Tirupati జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో మొన్న కురిసిన భారీ వర్షాల కారణంతో నిన్న ఎన్టీఆర్ నగర్ సమీపంలో ఉన్న కల్వర్టు కూలిన విషయం తెలిసిందే. కాల్వలు, బ్రిడ్జిలు కూలితే గాని R&B వాళ్లు స్పందించే పరిస్థితి లేదని అర్థమవుతోంది. నిన్న కూలిన కల్వర్టుకు యుద్ధ ప్రాతిపదికన ఈ రోజు ఉదయం నుండి పెద్ద పెద్ద సిమెంట్ పైపులు తీసుకొచ్చి పనులు ప్రారంభించారు. కల్వర్టు కూలటంతో నిన్నటి నుంచి వాహన రాకపోకలకు అంతరాయం కలిగిన సంగతి తెలిసిందే. ఈ రోజు మరమ్మతు పనులు ముమ్మరంగా చేస్తుండటంతో మనుషులు సైతం రోడ్డు దాటలేని పరిస్థితి ఏర్పడింది. దగ్గర ఉన్న గ్రామస్తులు పక్కన పొలాల్లో నుంచి నడిచి వెళ్తున్నారు.